ఓం నమ శివాయ ఛానల్లోకి స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియో ద్వారా మనం మీనరాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం. వీరి యొక్క జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అదేవిధంగా ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఆగస్టు నెల ఇరవై రెండవ తారీఖు గురు శుక్రవారం యొక్క దినఫలాలు మీనరాశి వారికి ఏ విధంగా ఉండబోతున్నాయి, రేపటి రోజున మీ యొక్క జాతక ఫలితాల ప్రకారం ఒక చిన్న ఫోన్ కాల్ ద్వారా మీ యొక్క జీవితం ఎటువంటి పరిణామాలు అనేవి చోటు చేసుకోబోతున్నాయి, అదేవిధంగా రేపటి రోజున ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కనిపించబోతున్నాయి, ఈ విషయాలన్నీ కూడా ఈరోజు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం.
నెంబర్ వన్ వశీకరణ జ్యోతిష్యాలయం. శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. స్త్రీ పురుష వశీకరణం చేయబడును. గుప్త నిధులు వెలికి తీయబడును. భార్యాభర్తల సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, ప్రేమ సమస్యలు, డబ్బు సమస్యలు, కుటుంబ ఆర్థిక సమస్యలు, అనుకున్న పనులు కాకపోవడం, సంతానం, పెళ్లి సమస్యలు, కోరుకున్న అమ్మాయి లేదా అబ్బాయి రావడానికి ప్రత్యేకమైన పూజలు చేయబడును. గురువు గారి phone number nine five one five four double six seven one eight. నమ్మకంతో కాల్ చేయండి. మీ సమస్యలకు సరైన పరిష్కారాన్ని కనుగొనండి.
అయితే వీడియోలోకి వెళ్ళే ముందు ఫ్రెండ్స్, మాదొక చిన్న రిక్వెస్ట్ అండి. మీరు కనుక మా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. నోటిఫికేషన్ రాగానే మీరు వీడియో ఓపెన్ చేసి మీ రాశి గురించి, మీ జాతకం గురించి తెలుసుకోవచ్చు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వివరాల్లోకి వెళ్తే కనుక మీనరాశి అనేది రాశి చక్రంలో పన్నెండవ రాశి. పూర్వభద్ర నక్షత్రం నాలుగో పాదం, ఉత్తరభద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, రేవతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారందరూ కూడా ఈ యొక్క మీనరాశి పరిధిలోకి వస్తారు. ఈ యొక్క రాశి వారికి అధిపతి వచ్చేసి గురువు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని కనుక మనం గమనించినట్లయితే ఈ యొక్క రాశి వారు దృఢ సంకల్పంతో కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారు. అనుకున్నది సాధించేంత వరకు పట్టు విడనటువంటి మనసత్వం కలవారై ఉంటారు. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్షతను, కార్యదక్షతను కూడా వీరు కలిగి ఉంటారు. అదేవిధంగా వీరికి అందంపై ఆసక్తి అనేది కూడా అధికంగా ఉంటుందని చెప్పుకోవచ్చండి. ఈ యొక్క రాశి వారు బంధాలకు, అనుబంధాలకు ఎక్కువగా ప్రాధాన్యతను ఇస్తూ ఉంటారు. ఇక ముఖ్యంగా విషయంలోకి వస్తే కనుక రేపటి రోజున వీరి యొక్క జాతక ఫలితాలలో కనుక మనం గమనించినట్లయితే మీకు అంతా కూడా బాగుంటుందని చెప్పుకోవచ్చు. అసలు రేపటి రోజున మీరు ఏం చేయాలి అనుకుంటున్నారో వాటిని అన్నిటిని కూడా చేయడానికి రేపటి రోజున చాలా అతి అద్భుతమైనటువంటి రోజుగా రేపటి రోజున అయితే మీరు చెప్పుకోవచ్చండి.
మీ యొక్క ఆర్థిక పరమైనటువంటి అదేవిధంగా ఏదైనా ఒక కోర్టుకు సంబంధించినటువంటి విషయాల్లో కానీ ఏ విషయంలోనైనా కానీ అన్నీ కూడా మీకు అనుకూలంగా ఉంటాయని చెప్పాలి. మంచి లాభాలను అయితే మీరు చేకూరుస్తాయి మీకు. మీరు అయితే స్వతంత్రంగా ఉండి తాజా పెట్టుబడుల వ్యవహార విషయాల్లో అయితే మీ యొక్క సొంత నిర్ణయాలను అయితే అస్సలు తీసుకోకండి. మీ యొక్క గుండె చప్పుడు కూడా మీ యొక్క జీవిత భాగస్వామి మీ యొక్క గుండె చప్పుడుతో సరి సమానంగా మీకు అయితే వారి యొక్క ప్రేమ సందేశాన్ని అయితే వినిపిస్తాయి. ఇక మీరు ఈరోజు అయితే మీ యొక్క ఖాళీ సమయంలో అత్యాధునికమైనటువంటి కార్యక్రమాలను అయితే చేపట్టాలి అని అనుకుంటున్నారు. కాబట్టి ఈరోజు మీరు అనవసరమైనటువంటి వాగ్వాదాలతో మీరు దూరంగా ఉండవలసినటువంటి పరిస్థితులు కూడా కనబడుతున్నాయి. ఇక అదేవిధంగా ముఖ్యంగా చెప్పాలి అంటే మీ యొక్క వైవాహిక జీవితంలోకి అద్భి అతి అద్భుతమైనటువంటి రోజుగా ఈరోజు అయితే మీకు చెప్పుకోవచ్చు. ఈరోజు మీ యొక్క మనసు అనేది అత్యాధునికమైనటువంటి కార్యక్రమాలపై మక్కువ అనేది ఎక్కువ చూపుతుంది. ఇది మీ యొక్క మానసిక ప్రశాంతతకు కారణమై ఉండబోతుంది. ఇక మరీ ముఖ్యంగా విషయంలోకి వస్తే కనుక అసలు ఎటువంటి ఫోన్ కాల్ అనేది మీరు రిసీవ్ చేసుకోబోతున్నారు, దానివల్ల ఎటువంటి పరిణామాలు అనేవి మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి, ఇటువంటి పూర్తి అంశాలన్నీ కూడా ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము ఏం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. అయితే రేపటి రోజున మీ యొక్క జాతక ఫలితాల ప్రకారం మధ్యాహ్నం మూడు గంటల తర్వాత మీ యొక్క స్నేహితులు కావచ్చు, లేదంటే మీ యొక్క జీవితంలో ఉండేటువంటి మీకు తెలిసినటువంటి వ్యక్తులు కావచ్చు, లేదంటే మీ యొక్క బంధుమిత్రులు కావచ్చు, ఒక చిన్న ఫోన్ కాల్ ద్వారా మీరు అయితే ఒక గుడ్ న్యూస్ని అయితే రిసీవ్ చేసుకున్నటువంటి అంశాలు అయితే కనిపిస్తున్నాయి. అంటే మీరు మీ యొక్క జీవితంలో చాలా కాలంగా దేని గురించి అయితే మీరు ఆలోచిస్తూ ఉన్నారో, ఎదురు చూస్తూ ఉన్నారో దానికి సంబంధించినటువంటి ఒక గుడ్ న్యూస్ అయితే వారు మీతో షేర్ చేసుకోవాలని మిమ్మల్ని ఎంతో ఆనందపరిచేటువంటి అంశాలు అయితే ఈరోజు కనిపిస్తున్నాయి. ఈ వార్త అనేది మీకు చాలా ఆనందాన్ని కలిగించినటువంటి వార్త అని చెప్పాలి. కానీ ఈ యొక్క రాశి వారు అయితే మీ యొక్క జీవితం పట్ల చాలా జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితులు కూడా లేకపోలేదు. అదేవిధంగా చూసినట్లయితే ఈరోజు మీ యొక్క జాతక ఫలితాల ప్రకారం కొంతమంది అపరిచిత వ్యక్తుల్లో మీరు మోసపోయేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ యొక్క విషయంలో మీరు ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండాలి. అదేవిధంగా మీనరాశి వారు ప్రతికూలతను అనుకూలంగా మార్చుకోవడానికి శివారాధన తప్పనిసరిగా చేసుకోవాలి. విష్ణు సహస్రనామ పారాయణం కూడా మీకు మేలు చేస్తుంది. అదేవిధంగా అనాథలకు, అభాగ్యులకు, పేదవారికి దాన ధర్మాలు చేయండి. వారికి దుప్పట్లు, గొడుగులు, పాదరక్షకులు దానంగా ఇవ్వండి. చూశారు కదండి ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.